దేవుని యందు ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క సమయంలో దేవుడు ఇచ్చిన వాగ్దాన వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకొని నేర్చుకుందాం. ఈ యొక్క ఛానల్ ద్వారా అనుదినం కూడా వాక్యం ఉంటున్న మిమ్మల్ని దేవుడు మహా ఆశీర్వాదంతో నింపబడును గాక. గొప్ప మేలులు మీ కుటుంబాల్లో కలుగజేయును గాక. నిండు మెండైన దీవెనలతో మీ ప్రాంతాలను, మీ యొక్క సమస్తాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే ప్రియ సహోదరులారా, దేవుడు ఎవరిని లక్ష్య పెడతాడు అన్న అంశం మనం నేర్చుకుందాం వాగ్దానపు వాక్యం ద్వారా. సర్వ సృష్టికర్త అయిన దేవుడు ప్రతి ఒక్కరి మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు. ఆయన దీవెనలు కురిపిస్తాడు. వారిని పోషిస్తూ ఉంటారు. వారు పరిశుద్ధులా పాపాత్ములా అని కాదు, విద్యావంతుల జ్ఞానం లేనివారా అని కాదు, ధనవంతుల దరిద్రులా అని కాదు. ప్రతి ఒక్కరి మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు. ప్రతి ఒక్కరిని ఆయన దీవిస్తాడు. అయితే ఎవరి మీద ఎక్కువగా ఆయన లక్ష్య పెడతాడు అన్న అంశం మనము ఈరోజు ఈ వర్తమానం ద్వారా మనము నేర్చుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇక ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే మూడు విషయాలు ఏ క్రైస్తవుడైతే చేస్తాడో, మూడు విషయాల్లో ఏ క్రైస్తవుడైతే ఉంటాడో, మూడు విషయాల్లో ఎవరైతే వాటిని అనుసరిస్తారో తండ్రి అయిన యెహోవా తన కుమారుడైన క్రీస్తు ద్వారా వారిని బహుగా దీవిస్తాడని లేఖనం బోధిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి వాక్యం ఏంటంటే, మొదటిది వాగ్దానము ఏమిటంటే లోబడి ఉండుట. హల్లెలూయా. ఏంటి మొట్టమొదటిది? లోబడి ఉండుట. ఇక రెండో విషయం చూసుకుంటే సంతోషించుట. మూడో విషయం చూసుకుంటే భయము భక్తి కలిగి ఉండుట. ఈ మూడు లక్షణాలు ఏ వ్యక్తిలోనైతే ఉంటాయో, ముందు మనం చెప్పుకున్నట్టుగా వారు గొప్పవారా పేదవారా, బలహీనులా బలవంతులా, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నవారా ఏమీ లేనివారా వెర్రివారా అని చూడరు దేవుడు. ఇది గ్యారంటీ. ఈ మూడు విషయాలు ఎవరైతే పాటిస్తారో వారిని సర్వాధికారి తండ్రి దీవిస్తూనే ఉంటాడు. అయితే మధ్యలో కొన్ని ఆటంకాలు అవంతరాలు కలగవచ్చు. మధ్యలో మనము చీకటిలో పడిపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ మూడు విషయాలు కలిగి ఉండుట వలన మానవ జాతికి మేలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మొదటగా లోబడి ఉండుట. అవునండి, ఈ లోకంలో ఒక వ్యక్తికి ఒక వ్యక్తి ఎప్పుడు లోబడుతూనే జీవిస్తాడు. లోబడుట అన్న పదానికి లొంగి ఉండుట, లేకుంటే వారు చెప్పిన మాటను అనుసరించుట అని అర్థం. ఒకరి మీద ఒకరు అధికారం చలాయిస్తుంటారు, ఒకరి కింద ఒకరు లోబడుతూనే జీవిస్తారు. వారు ఆఫీసులో జాబ్ చేయనియండి, ఫ్యాక్టరీలో జాబ్ చేయనియండి, లేకుంటే చేతి పనులు ఏది చేసినా, లేకుంటే ఆ వ్యాపారాలు ఏమి చేసినా ఒకరికి ఒకరు లోబడి జీవిస్తూనే ఉంటారు ఈ లోకంలో మానవుడు జీవించినంతకాలం. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, ఇది లోకానికి సంబంధించిన లోబడుట. బైబిల్ ఏం చెప్తుందంటే, నీవు లోబడటం వలన నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీవు లోబడటం వలన నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు, నీవు లోబడటం వలన నీవేదైతే చేస్తున్నావో అది నీకు ఆశీర్వాదకరంగా మారుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం అంటాడు కదా, భక్తుడైన యాకోబు గారు అంటారు, మనం ఈ భూమి మీద సమస్తాన్ని సంపాదించుకొని పరలోక రాజ్యంలో చేర్చబడాలి అంటే అక్కడ అంటాడు, కాబట్టి మీరు దేవుడికి లోబడి ఉండండి. దీనివల్ల ఏంటి ఉపకారం? దేవుడికి లోబడి ఉన్నాం, ఏంటి లాభం? ఒక మనిషి కింద ఒక మనిషి లోబడితే వాడు మెచ్చుకొని మనకి జీతం ఎక్కువగా ఇవ్వచ్చు, లేకపోతే ఆహార పదార్థాలు పెట్టవచ్చు, వస్త్రాలు ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు కానుకగా. ఎందుకంటే ఆ వ్యక్తికి నీవు లోబడి ఉన్నావు గనక, ఆ వ్యక్తిని అనుసరిస్తూ ఉన్నావు గనక, ఆ వ్యక్తిలో నీవు అంటుకట్టుబడి ఉన్నావు గనక వారికి తోసింది నీకు ఇస్తూ ఉంటారు. ఇది లాభం లోకంలో. మరి దేవుడికి లోబడి ఉంటే నీకు లాభం ఏంటంటే, నీవు జయించలేనిది జయిస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు అసాధ్యమైనది సాధ్యం చేస్తాను అంటున్నాడు దేవుడు. ఇది చాలా గొప్ప అవకాశం ఓ క్రైస్తవులారా. ఈ గొప్ప అవకాశాన్ని విడిచిపెట్టుకోవద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ అంటాడు కదా, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం అంటారు కదా అక్కడ, కాబట్టి మీరు దేవుడికి లోబడి ఉండండి, అప్పుడు అపవాదిని ఎదిరించండి, అప్పుడు అపవాది మీ నుంచి పారిపోతుందంట. ఎవరికి లోబడి ఉంటే? దేవుడికి లోబడి ఉంటే. అంతేగాని లోకంలో ఉన్న మనుషులు లోబడి ఉంటే నీలో ఉన్న అపవాది నిన్ను పట్టుకున్న అపవాది పోదు.
నిన్ను పట్టుకుని అపవాది పోదు. కానీ ఎలా పోతుంది అంటే దేవుడికి లోబడి ఉంటే. అక్కడ అంటున్నాడు, నీవు దేవుడికి లోబడి ఉంటే అపవాదిని ఎదిరించే శక్తి నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపవాది అప్పుడు అపవాది నీ నుంచి పారిపోతుంది. అందుకే దేవుడికి లోబడి ఉండమంటున్నాడు. మీరు నాకు లోబడి ఉంటున్నట్లయితే, నా మాట ప్రకారంగా జీవిస్తే, నా యొక్క మార్గంలో మీరు నడుచుకోగలిగితే, ఇదిగో ఏదైతే నీకు శోధన కలుగుతుందో అది నేను తప్పిస్తాను, నేను తప్పించిన దాన్ని జయించే శక్తి మీకు ఇస్తానని ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వారు, ఈ వాక్యం వింటున్న వారు మీ అందరూ కూడా దేవుడికి మీ యొక్క హృదయంలో స్తుతులు అర్పించుకోండి, స్తుతులు అర్పించుకోండి. చాలామంది లోకంలో ఎలాంటి వారు ఉన్నారు. మనుషులకు మనుషులు లోబడతారే కానీ, మనిషి మాటకు లోబడతారే కానీ, మనిషి ఇచ్చే ధనానికి లోబడతారే కానీ, మనిషి ఇచ్చే ఆభరణాలకు వస్త్రాలకు లోబడతారే కానీ, మనిషి ఇచ్చే ఆహారానికి లోబడతారే కానీ, మనిషి మాటకే లోబడతారు కానీ దేవుడికి లోబడిన వారు చాలా తక్కువ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే వారు ఏం గ్రహిస్తారో నాకు తెలియదు, కానీ ఇక్కడ వాక్యం బోధిస్తుంది, నీవు నాకు లోబడి ఉంటే నిన్ను పట్టుకున్న చీకటి శక్తులను నేను పారద్రోలుతాను, నా కుమారుడు నా కుమార్తెని ఈ వాక్కు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకంటున్నాను, మొట్టమొదటి ఏముండాలని క్రైస్తవుల్లో, భక్తుల్లో, సేవకుల్లో, విశ్వాసుల్లో, ప్రార్థనాపరుల్లో లోబడే గుణం ఉండాలి. దేవుని స్తోత్రం. నాకు ఉన్నదండి లోబడే గుణం అంటే కుదరదు, అది దేవుడు చూస్తాడు. ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా ఆయన చూస్తున్నట్టుగా మీరు లోబడి ఉండాలి, మనుషులు కాదు. ఆ లోకంలో నీవు లోబడు తప్పలేదు, వారి మాట విను. అలాగని అధికారులు కానీ, మనల్ని పోషించే యజమానులు కానీ తిరగబడి వారు దేవుడు చెప్పలేదు. కానీ వీటన్నిటికంటే నీవు నాకు లోబడితే ప్రపంచంలో నీవు జయించలేనిది అపవాదిని, అదే నీ నుంచి నేను దూరపరుస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన మాట వింటే రైట్. ఇంకా సెకండ్ చూసుకుంటే ఏంటి? సంతోషించుటంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో ప్రవక్తని హబక్కూకు అంటాడు, అంజూరపు చెట్లు పూచినా పూయకపోయినను, వలి చెట్లు కాపు కాసినా కాయకపోయినను, ద్రాక్ష చెట్లు ఫలించినా ఫలించకపోయినను, చేనులో పంట పండినా పండకపోయినను, దొడ్లో గొర్రెలు ఉన్నా లేకపోయినను, నేను దేవుని యందు ఆనందించుచున్నాను అని కింద అంటారు కదా. నేను పరిశుద్ధుడైన దేవుని యందు సంతోషించుచున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు చెప్పగలరండి ఇలాంటి మాటలు? మనం చెప్పగలమా? కాస్త కుటుంబంలో కలతలు వస్తే, కాస్త కుటుంబంలో తారుమారుగా ఉంటే, నీ పిల్లలు నీ మాట వినకపోతే, నీ భర్త భార్య నీ మాట వినకపోతే, నీకు ఏది కలిసి రాకపోతే, దేవుడు నాకేం చేశారన్న రోజులు ఇవి.
చాలామంది ఉన్నారు ప్రపంచంలో, దేవుడు నాకేం చేశాడమ్మా, దేవుడు నాకేం చేశాడయ్యా అన్న రోజులు ఇవి. అలాంటి దౌర్భాగ్య దినాల్లో బ్రతుకుతున్న మనకి ఇదిగో దేవుడు వాగ్దానాన్ని ఇస్తున్నాడు. అబక్కంటే ప్రభు నా దగ్గర ఏమున్నా ఏమి లేకపోయినా నేను నీలో ఆనందించుచు, రెండో స్టెప్ పెట్టి నీ నామంలో నేను సంతోషించుచున్నానంట. అంటే ఏమిటి? దేవుణ్ణి గెలుచుకున్నాడు కనుక ఆయన సంతోషం ఆయనలో కనపరుస్తుంది. ఈ రెండు అంశంలో ఎవరైతే జీవించగలుగుతారో దేవుడు ఏం చేస్తున్నాడంటే వారిని సంతోషంగా ఉంచుతాడంట. సంతోషంగా ఉంచడం ఏంటి? చాలామందికి ఒక విషయం తెలియదమ్మా. ఏంటంటే సంతోషంగా ఉంచడం అంటే అన్నీ కలిసి వచ్చేయాలి, అన్నీ కలిసి వచ్చేయాలి. ఎక్కడికి వెళ్ళినా జయమే కానీ అపజయం ఉండకూడదు. ఏది ముట్టుకున్నా పూర్వీకులు అంటారు కదా, ముట్టినంతా బంగారం అయిపోతుంట, అలాగే అయిపోవాలా. అది కాదు సంతోషం అంటే. దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆ మార్గం ఎప్పుడైతే మనం అనుసరిస్తూ వింటూ ఉంటామో ఏం సంతోషిస్తుంది? హృదయము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే చెప్తున్నాడు హబక్కూకు. సంతోషం అంటే మామూలు శరీరానికి సంబంధించి చెప్పలేదండి అక్కడ. శరీరానికి సంబంధించి చెప్పలేదు, నేను చెప్పను, ఎవరు చెప్పరు. ఎందుకో తెలుసా? నీవు సుఖంగా ఉండాలంటే ముందు నీ హృదయం సంతోషపడాలి. నీ హృదయం ఆనందంతో గెంతులు వేయాలి. అప్పుడే కదా శరీరానికి ఏమొస్తుంది? బలం సమకూరుస్తుంది. ఆత్మకు బలం సమకూరుస్తుంది, శరీరానికి బలం వస్తుంది. అదే అంటున్నాడు, ప్రభు నాకేమున్నా ఏమీ లేకపోయినా నీవు ఉన్నావు, నిన్ను నేను సంపాదించుకున్నానయ్యా, ఎందుకంటే సంతోషం వేరొకటి లేదు. ఎంతమంది ఉన్నారు ప్రపంచంలో? ప్రపంచంలో ఎలాంటి వ్యక్తులు ఉంటారు? చాలామంది, చాలామంది ఉంటారు. అందుకే ఆయన అంటున్నాడు, నేను సంతోషంగా ఉన్నాను ప్రభువా అని ఒక సాక్ష్యం చెప్తున్నాడని అక్కడ హబక్కూకు, ప్రవక్త హబక్కూకు. ఓ క్రైస్తవుడా, ఈరోజు నువ్వు సాక్ష్యం చెప్పగలుగుతున్నావు. చెప్తాం లాభం కలిగితే, చెప్తాం ఏదైనా పొందుకుంటే, చెప్తాం నువ్వు సాధించలేనిది నీ దగ్గరికి వస్తే. అది కాదండి సాక్ష్యం అనేది. ఏమీ లేనప్పుడు చెప్పాలంట. ఏంటి? మనకి ఏమీ లేనప్పుడు చెప్పాలంట. అదే చెప్తున్నాడు హబక్కూకు. ఓ క్రైస్తవులారా, మనం చివరి దినాల్లో ఉన్నామని నేను చాలాసార్లు బోధిస్తూ ఉంటాను. చివరి దినాలంటే వయసులో ఆయుష్కాలంలో కాదండి, ప్రపంచం నాశనం చివరి దినాల్లో మనం ఉన్నాం. ఎప్పుడు ఏం సంభవించబోతుందో, ఎక్కడ ఎలా సంభవించబోతుందో మనకు తెలియదు. కానీ నీవు దేవుని సంపాదించుకునేటప్పుడు, దేవుని సంతోషించుకునేటప్పుడు, దేవుని యొక్క మాటలో నీవు లోబడి ఉన్నప్పుడు నీకు అసాధ్యమంటూ ఏమీ లేదు. మధ్యలో కొన్ని కష్టాలు వస్తాయి, మధ్యలో కొన్ని ఇరుకు ఇబ్బందులు వస్తాయి, మధ్యలో మనం ఏదో కోల్పోతాం. అయినప్పటికీ దేవుడు ఏం చేస్తాడంట? ఆయనలో ఈ మూడు గుణాలు కలిగి ఉన్న వారిని ఆశీర్వదిస్తూనే ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక మూడో విషయం చూసుకుంటే భయము, భక్తి. ఇది చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలుసు మనకి. భయము భక్తి కలిగి ఉంటేనంట ప్రభు ఏం చేస్తాడు? తన తండ్రైన తన కుమారుడైన క్రీస్తు ద్వారా బహుగా ఆశీర్వాదములు అనే వచనాలను మనం పంపిస్తుంటాడు, దీవెనలను పంపిస్తూ ఉంటాడు. భయము భక్తి కలిగిన వారిని. ఒక ఆఫీసులో జాబ్ చేస్తున్నాడు ఒక వ్యక్తి, మేనేజర్ పోస్టులో చేస్తున్నాడు. ఆ మేనేజర్ పోస్టులో చేసిన వాడికి ఇంకొక ఆయన ఉంటాడు, ఎండి. ఆ కంపెనీలో అందరికన్నా ఈయన బాగా పనిచేశాడు అనుకోండి, అది ఎండి దృష్టికి వెళ్తుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? పిలిచి ఏం చేస్తాడంటే ఆ కంపెనీ యజమాని ఏం చేస్తాడు? ఈ మేనేజర్ని పిలిచి, ఇదిగో ఇక్కడి నుంచి నిన్ను మరొక పోస్టులోకి ఏం చేస్తున్నాను, ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, నీకు ఇవ్వాల్సిన జీతం కంటే అత్యధికంగా ఇస్తున్నాను అన్నాడు అనుకో, ఎలా ఉంటుంది? ఎంత సంతోషంగా ఉంటుంది? అయితే దేవుడు అంటున్నాడు, నీవు నాయందు భయము భక్తి కలిగి ఉంటే నీకు పరలోక రాజ్యంలో సీటు, దేవుని స్తోత్రం, ప్లస్ సూటు. ఏంటి? పరలోక రాజ్యం వెళ్ళడానికి సీటు, అక్కడ ఉండడానికి సూటు. అదే అంటారు కదా క్రీస్తు, ఇదిగో మీకంటే ముందుగా నేను వెళ్తున్నాను, ఎందుకంటే మీకు స్థలాలను సిద్ధపరచడానికి అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, ఈ సీటు సూటు కావాలనుకున్న వారు దేవుడికి లోబడమని గ్రంథం బోధిస్తుంది. కీర్తన భాగం 115 అధ్యాయం 13వ వచనంలో పిల్లలేమి పిల్లలేమి పిన్నలేమి పిన్నలేమి అంటే పిల్లలు, పిన్నిసులు కాదు, పిన్నలు పిన్నలు అని ఎందుకు చెప్తుంటే పిన్నిసులు అనుకుంటారు చాలామంది, పిన్నిసులు కాదు, పిల్లలేమి, వారిని ఏమన్నా పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు కలిగిన వారిని యెహోవా ఇలాగా ఆశీర్వదించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలాగ ఆశీర్వదిస్తాడో మనకు తెలియదు, ఎలాంటి దీవెన ఇస్తాడో మనకు తెలియదు. ఆశీర్వదిస్తాడంతే అది ఏ రూపంలో వస్తుందో నీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు. అందుకంటున్నాడు, ఎవరైతే నా యందు భయము భక్తి కలిగి జీవిస్తారో వారిని బహుగా నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఇది మూడో మాట వాగ్దానం. ఎవరికంటే మరొకసారి చెప్తున్నాను, ఈ మూడు గుణాలు ఉన్న వారికి మాత్రమే. మరి ఉన్న వాళ్ళకి ఉంటుందా? ఇస్తాడు, కానీ అదంతా మాత్రమే. ఎందుకంటే అహంకారం, ముందు చెప్పినట్టుగా అహంకారం మీద ఆయన కన్ను దృష్టి ఉంటుంది, వినయ మనసు కలిగిన వారి మీద కూడా ఆయన కన్ను దృష్టి ఉంటుంది, అందరి మీద కన్ను దృష్టి ఉంటుంది. కానీ ఆయన దృష్టికి ఎవరైతే నీతిమంతులుగా, ఆయన దృష్టికి ఎవరైతే భక్తిపరులుగా, ఆయన దృష్టికి ఎవరైతే నిజాయితీగా ఉంటారో వారిని బహుగా ఆశీర్వదిస్తాడంట. మనమందరం కూడా బహుగా ఆశీర్వదించబడాలనే కదా దేవుని దగ్గర వస్తున్నాము. కావున ప్రియ క్రైస్తవులారా, ఈ మూడు గుణాలు కలిగి ఉండమని నేను చెప్పట్లేదని మీకు. నేను చెప్తే మీరు వినరు కదా, నేను చెప్తే మీరు వింటారా? వినరు. కానీ నీ ముందున్న వాక్యము, దేవుని మాట నీతో మాట్లాడుతుంది ఈరోజు.
ఈ మూడు లక్షణాలు ఎక్కడ దారి తప్పిపోతున్నారో ఒకసారి తెలుసుకోండి. ఒకవేళ దారి తప్పిపోతే, ప్రభా ఇదిగో ఇప్పుడే వాక్య ద్వారా మాట్లాడావే, ఈ మూడు లక్షణాలు నాలో ఉండులాగును నా మనసు స్థిరపరచు అని ప్రార్థన చేసుకుంటే ఆయన అంటున్నాడు, సమస్తము నీకు ఇస్తాను కుమారుడా కుమార్తె. ఎందుకంటే ఆయన ఆస్తి అంతా మనదే, కానీ ఆయన దగ్గర ఆస్తి ఉంది, అది ఎలా తెచ్చుకోవాలో మనకు తెలియదు. ఈ లోకంలో ఆస్తులు కావాలంటే తల్లిదండ్రులైనా, భార్య భర్తలైనా, పిల్లలైనా, బంధువులైనా పంపించేస్తుంటారు పైకి. ఎందుకు ఆస్తి ఉంది కనుక. ఇస్తే పర్వాలే, ఇవ్వకపోతే పంపించేస్తుంటారు. ఆ ఆస్తి కోసం దేవుడు మాట్లాడట్లేదు, పరలోక సంబంధమైన ఆస్తుల కోసం దేవుడు అంటున్నాడు. నా సమస్త ఆస్తి మీకు ఇస్తానయ్యా, ఆశీర్వాదం ఇస్తానయ్యా అంటున్నాడు. కావున ఓ క్రైస్తవులారా, ఈ మాటలు విన్న మీరు ఈ మూడు లక్షణాలు కలిగి జీవించాలని ప్రభు పేట మిమ్మల్ని కోరుకుంటున్నాను. సంతోషము, లోబడి ఉండుట, మూడోది ఏంటి? ఆనందించుట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే ఈ మూడు గుణాలు కలిగి ఉంటారో వారికంట ఎనలేని ఆశీర్వాదం. కనుక దేవుడికి లోబడి ఉండండి, దేవుని సంతోషంగా ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించమని ఈ వాక్య ద్వారా తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయనా, నీకు వందనములు. ఇచ్చిన వాగ్దాన వాక్యాన్ని బట్టి స్తోత్రం నాయనా. ప్రభా, ఇదిగో తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానంలో వాక్యంలో తండ్రి, ఒకవేళ మేమందరము తండ్రి దారి తప్పుతున్నామేమో అయ్యా, మేమందరమే తండ్రి లోబడక ఉన్నామేమో, మేమందరం కూడా తండ్రి సంతోషంగా ఉండలేకపోతున్నామేమో అయ్యా, మీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. వాక్యం బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఘనత మహిమ ప్రభావాన్ని మీరు పొందుకోమని, రాబోతుంది నాలో శుభమని ప్రార్థిస్తూ క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి అలాగే మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని షేర్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రీస్తు నామములో మీరు బహుగా ఫలించాలని ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.